ఇంకా రాలేదేంటా పైకి, నేను వచ్చినాను అనుకుంటున్నాను. జాక్ బాలాట ఆడుకుంటున్నారు అందరూ, ఆడతావా నువ్వుని? నాడు అదిగో ధను వాళ్ళు పిలుస్తున్నారు, వెళ్ళి బాలాట అంటే ఆడు. వెళ్ళు బాలాట ఆడిదిగా అన్నాడు. ఆడతావా ధను? మా జాకుని పిలు, బాలాట ఆడుతుంది. అదిగో జాక్ పిలుస్తున్నాడు, జాక్ని పిలువు ధను. ఇదిగో జాక్, ధను జాక్ని పిలు, జాక్ని. ఇదిగో బాల్ ఆడుతుందంట, బాల్. అదిగో పిలు JackGadu పిలు, బాల్ ఆడు. అదిగో పిలుస్తున్నాడు, వెళ్ళి అక్కడ. ఇదిగో జాక్ పిలుస్తున్నాడు జను. వెళ్ళవా మాని. అదిగో ఇలా రా, ఇదిగో. అదిగో పిలుస్తున్నాడు, వెళ్ళి. అదో జాకీ పిలుస్తున్నాడు. అటువైపు అంట చూడు, అగో పిలుస్తున్నారు అందరూ నిన్నే. వెళ్ళు.